సందట్లో సడేమియాల ఫ్రాంచైజీల రిటర్న్ లిస్టులపై సోషల్ మీడియాలో రోజుకొక వార్త షికారు చేస్తోంది. దీనిలో భాగంగా పలువురు స్టార్ ప్లేయర్స్ వేరే జట్టులోకి వెళ్తున్నారంటూ ప్రచారం జరుగుతోంది. తాజాగా ఢిల్లీ కెప్టెన్ రిషబ్ పంత్ ఆర్సీబీ ఫ్రాంచైజీలోకి ఎంట్రీ ఇస్తున్నాడంటూ వార్తలు వచ్చాయి. ఈ ప్రచారంపై పంత్ తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యాడు. ట్విట్టర్ వేదికగా ఫేక్ ప్రచారంపై రిప్లై ఇచ్చాడు. ఇది దారుణమంటూ మండిపడ్డారు. కారణం లేకుండా ఇలాంటి గొడవలు క్రియేట్ చేయొద్దని హితవు పలికాడు. తాను చెప్పకపోతే ఇది ఎప్పటికీ ఆగదని అర్థమైందన్న పంత్ దయచేసి ఏదైనా ట్వీట్ చేసే ముందు రీచెక్ చేసుకోవాలని కోరాడు. రోజు రోజుకు సోషల్ మీడియా దారుణంగా తయారవుతోందని, మిగిలింది మీ విజ్ఞతకే వదిలేస్తున్నానంటూ ఘాటుగా రిప్లై ఇచ్చాడు. పంత్ ట్వీట్తో అతను ఢిల్లీ క్యాపిటల్స్తోనే కొనసాగనున్నాడని తేలిపోయింది. కాగా ఐపీఎల్ 2020 సీజన్లో శ్రేయాస్ అయ్యర్ కెప్టెన్సీలో ఢిల్లీ తొలిసారి ఫైనల్ చేరింది. తరువాతి సీజన్ నుంచి పంత్కే ఢిల్లీ యాజమాన్యం జట్టు పగ్గాలు అప్పగించింది. కారు ప్రమాదం నుంచి కోలుకున్న తరువాత పంత్ ఐపీఎల్తోనే రీ ఎంట్రీ ఇచ్చి పరుగుల మీద పారించాడు. ఇప్పుడు ఫుల్ ఫామ్లో ఉన్న ఈ యువ వికెట్ కీపర్నే కెప్టెన్గా కొనసాగించాలని ఢిల్లీ క్యాపిటల్స్ డిసైడ్ అయింది.